Tirupati జిల్లా ఎస్పీ వి హర్షవర్ధన్ రాజు ఆదేశాల మేరకు జిల్లా అదనపు ఎస్పీలు Shri J Venkatarao, admin Shri K Ravi Manohar Achari law and order పర్యవేక్షణలో ట్రాఫిక్ డీఎస్పీ పి రామకృష్ణాచారి నాయకత్వంలో తిరుపతి పట్టణంలో శబ్ద కాలుష్యానికి కారణమవుతున్న వాహనాలపై ప్రత్యేక డ్రైవ్ నిర్వహించబడింది. 60 ద్విచక్ర వాహనాల అధిక శబ్ద సైలెన్సర్లను తొలగింపు మరియు 500 అధిక శబ్ద హారన్స్లపై జరిమానా విధించి తొలగించడం జరిగింది. తొలగించిన సైలెన్సర్లు, హారన్లను పోలీసు పెరేడ్ గ్రౌండ్లో బుల్డోజర్తో తొక్కించబడ్డాయి. శబ్ద కాలుష్యానికి కారణమయ్యే అధిక శబ్ద హారన్స్ మరియు సైలెన్సర్లను ఉపయోగించకుండా నగర ప్రజలకు ప్రశాంత వాతావరణం కల్పించేందుకు సహకరించగలరని తిరుపతి ట్రాఫిక్ పోలీసులు అన్ని వాహనదారులకు విజ్ఞప్తి చేస్తున్నామని అన్నారు.
ఇంకా గోల్డ్ వేరే తెచ్చిచ్చారు.
ఈరోజు జిల్లాలో ఈ సౌండ్ పొల్యూషన్కి సంబంధించి గత కొంతకాలంగా స్పెషల్ డ్రైవ్ టేకప్ చేయడం జరిగింది. ఎక్కడ కావచ్చు, వెహికల్స్ కావచ్చు, ఎక్కువ సౌండ్ వచ్చే విధంగా హార్న్స్, బాగా నాయిస్ క్రియేట్ చేసే విధంగా సైలెన్సర్స్ పెట్టుకున్న వెహికల్స్ అన్నింటినీ కూడా మనము సీజ్ చేసి వాటికి సంబంధించినటువంటి కొంతకాలం వాళ్ళకి అవగాహన కలిగించేదానికి ప్రయత్నం చేశాము. తీయించడం తర్వాత మళ్ళీ కొన్ని రోజులు మీరు మళ్ళీ చేయకండి అని చెప్పి వాళ్ళకి అందజేయడం జరిగింది. సో అలా చేసిన తర్వాత కూడా అప్పటికి చాలామంది ఇంకా వాళ్ళ మార్పు రాకపోవడం ఆ కారణం వల్ల తర్వాత మనము చేసిన ఈ హార్న్స్ అన్నింటినీ కూడా, సైలెన్సర్స్ అన్నీ కూడా రిమూవ్ చేసి ఈరోజు మొత్తం అన్నింటినీ కూడా మనము డెస్ట్రాయ్ చేయడం జరిగింది. మనము చూసినట్లయితే మొత్తంగా ఒక 500 హార్న్స్, అట్లాగే 67 సైలెన్సర్స్ ఇవన్నీ కూడా తీసి ఈరోజు మనము మన డిపిఓలో డెస్ట్రాయ్ చేసాం. సో మా డిఎస్పి ట్రాఫిక్ చారి గారు, వాళ్ళ సిబ్బంది అందరూ కూడా గత కొంతకాలంగా లాస్ట్ 3 మంత్స్ నుంచి కూడా ఇదే డ్రైవ్ చేస్తూ ఉన్నారు. చాలా మంది మీద యాక్చువల్గా పెనాల్టీస్ ఇంపోజ్ చేయడం జరిగింది.
అప్పటికి వాళ్ళలో అనుకున్నంత చైతన్యం, అనుకున్నంత మార్పు రాకపోవడం వల్ల మనం కూడా కొంచెం కఠినమైన నిర్ణయం తీసుకోవాల్సి వచ్చింది.
కొంచెం పెట్టుకో, మిడిల్లో పెట్టుకో.
ఈరోజు ఈ విధంగా ఇవన్నీ కూడా పెట్టి చేయడం జరిగింది. సో ఈ సందర్భంగా అందరికీ, వాహనదారులందరికీ కూడా మనం ఇచ్చేటటువంటి సందేశం ఏమిటంటే, మీరు ఇటువంటి sounds, I mean loud horns, sirens పెట్టుకొని జనరల్ పబ్లిక్కి ఇబ్బంది కలిగించే విధంగా, సౌండ్ పొల్యూషన్ క్రియేట్ చేసే విధంగా చేయకండి. ఏదైతే మీకు పర్మిటెడ్ హార్న్స్ ఉన్నాయో అవే పెట్టుకోవాలా, అవే సైరన్స్ పెట్టుకోవాలా తప్పితే అనాథరైజ్డ్ ఎక్కడ పెట్టినా కూడా అందరికీ కూడా ఇదే ఫలితం అవుతుంది. మీరు డబ్బులు పెట్టి వెచ్చించి కొని చేసిన తర్వాత అల్టిమేట్గా వాటి యొక్క ఫేట్ ఇలా ఉన్నప్పుడు దానివల్ల ఉపయోగం లేదు. కాబట్టి మనము సామాజిక దృక్పథంతో ప్రజల యొక్క భావనల్ని, వాళ్ళ మనోభావాన్ని మనం అర్థం చేసుకొని మనం కూడా బాధ్యతాయుతంగా వ్యవహరించాలా. కాబట్టి అందరూ వాహన చోదకులందరికీ కూడా మా తిరుపతి పోలీస్ శాఖ నుంచి వాళ్ళకి విజ్ఞప్తి చేస్తున్నాం, ఇలా చేయకండి, చేస్తే మటుకు వాళ్ళ మీద కఠిన చర్యలు తీసుకుంటా అని చెప్పి తెలియజేయడం జరుగుతాం. ఎక్కడైతే ఇవి అమ్ముతారో వాళ్ళని కూడా పిలిపించి వాళ్ళకు కూడా కౌన్సిల్ చేస్తాం, వాళ్ళని కూడా బైండ్ అవుట్ చేస్తాం. వాళ్ళకు కూడా చెప్పి ఇవి అమ్మకుండా ఉండే విధంగా కూడా చర్యలు తీసుకుంటాం. అట్లాగే ఇంకొక విషయం ఆల్రెడీ.